మన భూమి మీద ఎందుకు అసలు ఋతువులు మారుతూ ఉంటాయి? వేసవికాలం, వసంతకాలం, శరదృతువు, శీతాకాలం ఇవన్నీ ఎలా వస్తాయో ఎప్పుడైనా ఆలోచించారా? వేసవి కాలంలో ఎందుకు పగలు పెద్దవిగా, రాత్రులు చిన్నవిగా ఉంటాయి? మరి గ్రహణాల సంగతి ఏంటి? సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అసలు ఎందుకు సంభవిస్తాయి? ఎందుకని కొన్నిసార్లు పాక్షికంగా, మరికొన్నిసార్లు సంపూర్ణ గ్రహణాలు సంభవిస్తాయి? చంద్రుడు గ్రహణం సమయంలో ఎరుపు రంగులోకి మారడానికి కారణాలేంటివి? ఈ రోజు ఈ వీడియోలో ఇవన్నీ చాలా సింపుల్గా, క్లియర్గా అర్థమయ్యేలాగా మీకు చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు తప్పక చూడండి. Globalchats Telugu ప్రేక్షకులకి స్వాగతం. ఏడాది పొడవునా వివిధ ఋతువులు మనకు ఎందుకు వస్తాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వసంతకాలం, వేసవికాలం, శరదృతువు మరియు శీతాకాలం వంటివి. దీనికి సమాధానం ఏంటంటే సూర్యుని చుట్టూ భూమి కదలికతో మరియు దాని యాక్సిస్ పై వంగి ఉండడం వల్ల, అంటే టిల్ట్ అయి ఉండడం వల్ల ఇవన్నీ సంభవిస్తాయి. భూమి ఒక ఇమాజినరీ లైన్ పైన తిరుగుతూ ఉంటుంది. దాన్నే యాక్సిస్ అంటారు. ఇది నార్త్ పోల్ నుండి సౌత్ పోల్ వరకు ఉంటుంది. భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. దీన్నే మనం ఒక రోజు అని పిలుస్తాము. భూమి సూర్యుని చుట్టూ కూడా తిరుగుతూ ఉంటుంది. భూమి సూర్యుని చుట్టూ తన కక్షలో తిరగడానికి భూమికి మూడు వందల అరవై ఐదు రోజుల సమయం పడుతుంది. దీన్ని మనం ఒక సంవత్సరం అని పిలుస్తాము. భూమి తన యాక్సిస్ పై ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీల యాంగిల్లో వంగి ఉంటుంది, అంటే టిల్ట్ అయి ఉంటుంది. ఈ వంపు వలనే ఋతువుల మార్పుకు కారణమవుతుంది. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పుడు భూమిపై ఉన్న వివిధ ప్రాంతాలు వివిధ ఋతువులను బట్టి వేర్వేరు మొత్తాల్లో సూర్యరశ్మిని పొందుతూ ఉంటాయి. భూమి సూర్యుని చుట్టూ తన కక్షలో తిరుగుతున్నప్పుడు భూమిపై ఉన్న ఉత్తర మరియు దక్షిణ అర్ధగోళాలు అంటే నార్దర్న్ అండ్ సదర్న్ హెమిస్పియర్స్ పైన ఆపోజిట్ Seasons వస్తూ ఉంటాయి. అది భూమి వంగి ఉండడం కారణంగా. నార్దర్న్ హెమిస్పియర్ సూర్యుని వైపు వంగి ఉండడం వల్ల డే టైం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఉష్ణోగ్రతలు వెచ్చగా ఉంటాయి. ఈ సమయంలోనే చెట్లు పూలతో వికసిస్తుంటాయి. అదే సమయంలో దక్షిణ అర్ధగోళం అంటే సదర్న్ హెమిస్పియర్ సూర్యుని నుండి దూరంగా ఉండడం కారణంగా ఇక్కడ ఆటమ్ సీజన్ అంటే ఆకులు రాలే కాలం ప్రారంభమవుతుంది. భూమి తన కక్షలో సూర్యుని నుండి మరింత దూరం కదులుతున్నప్పుడు నార్దర్న్ హెమిస్పియర్ సూర్యుని వైపు మాక్సిమం వంగి ఉంటుంది. దాని ఫలితంగా అక్కడ సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది. ఈ సమయంలోనే పగళ్ళు పెద్దవిగా మరియు రాత్రులు చిన్నవిగా ఉంటాయి. ఈ సమయంలోనే నార్దర్న్ హెమిస్పియర్ ఏరియా మాక్సిమం సన్లైట్ని రిసీవ్ చేసుకుంటుంది. అదే సమయంలో సదర్న్ హెమిస్పియర్ సూర్యుని నుండి మాక్సిమం దూరంలో ఉండడం కారణంగా ఆ ప్రదేశాలలో శీతాకాలం మొదలవుతుంది. ఆ సమయంలో సదర్న్ హెమిస్పియర్ మినిమం సన్లైట్ని రిసీవ్ చేసుకుంటుంది. భూమి తన కక్షలో కొనసాగుతుండగా నార్దర్న్ హెమిస్పియర్ సూర్యుని నుండి దూరంగా వంగిపోవడం ప్రారంభిస్తుంది. అందుకని తక్కువ డే టైం మరియు రాత్రి ఎక్కువ చలి ప్రారంభమవుతుంది. ఈ సమయంలోనే చెట్లు ఆకులు రావడం ప్రారంభమవుతాయి. దీన్నే శరదృతువు అంటారు. అదే సమయంలో సదర్న్ హెమిస్పియర్ సూర్యుని వైపు వంగిపోవడం ప్రారంభమవుతుంది. ఫలితంగా వసంతకాలం అంటే స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అవుతుంది. చివరగా భూమి సూర్యుడికి దగ్గరగా ఉన్న ప్రదేశానికి చేరుకున్నప్పుడు నార్దర్న్ హెమిస్పియర్ సూర్యుడి నుండి దూరంగా వంగి ఉండడం వల్ల ఆ ఏరియాలో శీతాకాలం ప్రారంభమవుతుంది. ఆ సమయంలోనే డే టైం తక్కువగా, నైట్ టైం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలోని నార్దర్న్ హెమిస్ఫియర్ అతి తక్కువ సన్లైట్ని రిసీవ్ చేసుకుంటుంది. అదే సమయంలో సదర్న్ హెమిస్ఫియర్ సూర్యుని వైపు వంగి ఉండడం వల్ల అక్కడ వేసవికాలం స్టార్ట్ అవుతుంది. ఈ సమయంలోనే సదర్న్ హెమిస్ఫియర్ మాక్సిమం సన్లైట్ని రిసీవ్ చేసుకుంటుంది. భూమి దాని కక్షలో మరియు ఏ స్థానంలో ఉన్నది అనే దాన్ని బట్టి కూడా Seasons యొక్క వ్యవధి నిర్ణయించబడుతుంది. మన భూమిపై ఋతువులు అంటే Seasons సంభవించడానికి కారణాలు ఇవి. ఇప్పుడు మనం గ్రహణాలు ఎందుకు సంభవిస్తాయో తెలుసుకుందాం. మనం నివసించే ఈ ప్రదేశాన్ని Earth అంటాము. మనకున్న ఒకే ఒక న్యాచురల్ శాటిలైట్ మూన్, అదే చంద్రుడు. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలాగే సూర్యుడు మనకున్న లైట్ సోర్స్. చంద్రునితో పాటు భూమి కూడా సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దీన్ని రెవల్యూషన్ అంటాము. ఈ రెవల్యూషన్ టైంలో సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే స్ట్రైట్ లైన్ పై వస్తాయి. ఈ సిచ్యువేషన్ని మనం Eclipse లేదా గ్రహణం అంటాము. ఇప్పుడు మనం సోలార్ Eclipse మరియు లూనార్ Eclipse గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ మనం సోలార్ Eclipse గురించి తెలుసుకుందాం. ఒక ప్రత్యేకమైన అమావాస్య రోజు సూర్యుడు, భూమి మరియు చంద్రుడు ఒకే స్ట్రైట్ లైన్లోకి వస్తాయి. దీంతో చంద్రుని నీడ భూమిపై పడుతుంది. దీన్ని మనం సూర్యగ్రహణం అంటాము. సూర్యగ్రహణం నాడు చంద్రుడు సూర్యునికి భూమికి మధ్యలోకి వస్తుంది. చంద్రుని నీడ భూమిపై పడుతుంది. ఆ నీడలోని డార్కర్ పార్ట్ని అమ్రా అని పిలుస్తారు. అదే లైటర్ పార్ట్ని పెనంబ్రా అని పిలుస్తారు. సూర్యగ్రహణం టైంలో మనం ప్రత్యేకమైన గ్లాసెస్ పెట్టుకుని చూడాల్సి వస్తుంది. లేదంటే సూర్యుని కాంతి మన కళ్ళకు హాని కలిగిస్తుంది. అలా గ్లాసెస్ పెట్టుకుని చంద్రుని లైటర్ పార్ట్ నీడలో నుండి ఎప్పుడైతే సూర్యగ్రహణాన్ని చూస్తామో అప్పుడు సూర్యుడు చంద్రునిచే పూర్తిగా కప్పబడి ఉండడు. దాన్నే పార్షియల్ సోలార్ Eclipse లేదా పాక్షిక సూర్యగ్రహణం అంటాం. కానీ మనం డార్క్ పార్ట్గా ఉన్న నీడలో నిలబడి ఎప్పుడైతే సూర్యగ్రహణాన్ని చూస్తామో అప్పుడు మనం చంద్రుడు సూర్యుని పూర్తిగా కప్పివేయడం చూడగలుగుతాం. దీన్ని టోటల్ సోలార్ Eclipse లేదా సంపూర్ణ సూర్యగ్రహణం అంటాం. ఇప్పుడు లూనార్ Eclipse అంటే చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం. ఒక ప్రత్యేకమైన అమావాస్య రోజున సూర్యుడు, భూమి మరియు చంద్రుడు ఒకే స్ట్రైట్ లైన్లోకి వస్తాయి. ఈ విధంగా భూమి నీడ చంద్రునిపై పడుతుంది. దీన్నే మనం చంద్రగ్రహణం అంటాము. చంద్రగ్రహణం నాడు భూమి సూర్యుడికి చంద్రుడికి మధ్యలోకి వస్తుంది. ఒకవేళ చంద్రుడు భూమి నీడలోని లైటర్ పార్ట్ అయిన పెనంబ్రాకి దగ్గరగా వెళ్తే దాన్ని మనం పార్షియల్ లూనార్ Eclipse అంటాం లేదా పాక్షిక చంద్రగ్రహణం అంటాం. కానీ చంద్రుడు భూమి నీడలో డార్కర్ పార్ట్ గుండా వెళ్తే ఆ ఎక్లిప్స్ని టోటల్ లూనార్ Eclipse లేదా సంపూర్ణ చంద్రగ్రహణం అంటాం. సంపూర్ణ చంద్రగ్రహణం అంటే టోటల్ లూనార్ Eclipse సమయంలో చంద్రుడు ఎరుపు రంగులోకి కనిపిస్తాడు. ఇలా ఎందుకు జరుగుతుందో మీకు తెలుసా? ఎందుకంటే సూర్యుని కాంతి వివిధ రంగుల్లో రూపొందించబడుతుంది. సూర్యుని కాంతి భూమి అంచుల గుండా వెళ్ళినప్పుడు భూమి వాతావరణంలో ఉన్న కణాలు ఎరుపు రంగును మాత్రమే వెళ్ళడానికి అనుమతిస్తాయి. ఇతర రంగుల కాంతి వాతావరణంలో కలిసిపోతుంది. కేవలం ఎరుపు రంగు మాత్రమే భూ వాతావరణంలో నుంచి బయటకు వెళ్ళగలుగుతుంది కనుక చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. దీన్ని బ్లడ్ మూన్ అని కూడా అంటారు. గ్రహణం సంభవించడానికి గల పరిస్థితి ప్రతి అమావాస్య రోజు లేదా ప్రతి పౌర్ణమి రాత్రి ఎందుకుండదు? ఎందుకంటే చంద్రుని కక్ష భూమి కక్ష నుండి టిల్ట్ అయి ఉంటుంది కనుక, అంటే కొద్దిగా వంగి ఉంటుంది కనుక.
ఇది భూమి, సూర్యుడు మరియు చంద్రుడు స్ట్రైట్ లైన్లోకి వచ్చే అవకాశాన్ని తగ్గిస్తుంది. దీని కారణంగానే అమావాస్య రోజున చంద్రుని నీడ భూమిపై పడకుండా అది భూమికి పైన లేదా భూమికి కింద పడుతుంది. అదేవిధంగా పౌర్ణమి రాత్రిన భూమి నీడ చంద్రునిపై పడదు, అది చంద్రునికి పైన లేదా చంద్రునికి కింద పడుతుంది. అందుకనే ప్రతి అమావాస్య లేదా ప్రతి పౌర్ణమి రోజులలో గ్రహణాలు సంభవించకపోవడానికి ఇదే కారణం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించి నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఒకవేళ మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే భూమి నిర్మాణం గురించి ఒక డీటెయిల్ వీడియో చేశాను, ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడే చూడండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చుంటే మా Globalchats Telugu ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.